షాపింగ్ అంటే ఇష్టపడని వారు ఎవరైనా ఉంటారా? అసలు ఉండరు కదా. ఎందుకంటే షాపింగ్ అంటే అందరికీ ఇష్టమేనండి. అసలు ఫస్ట్ షాపింగ్కి వెళ్తారు, కానీ అక్కడికి వెళ్ళాక అందులో ఉన్న రకరకాల వస్తువులు, రకరకాల బట్టలు అన్నీ చూసి ఇక్కడ ఏం కొనాలా, ఎలాంటివి కొనాలో, వాటి క్వాలిటీ ఎలా ఉందో, ఏమి కొనాలో, ఎంత రేటు పెట్టి కొనాలో, ఇలా రకరకాల అనుమానాలు ఎన్నో ఉంటాయి కదా. మరి అలాంటి అనుమానాలు పోవాలంటే మనకి ఈ అంతర్జాల షాపింగ్ ఉపయోగపడుతుందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. కానీ అలా అని శాంతం ఆన్లైన్ షాపింగ్ మీదే ఆధారపడడం కూడా మంచిది కాదండోయ్. ఎందుకంటే మంచి ఉన్న చోటే చెడు కూడా ఉన్నట్లు ఆన్లైన్ షాపింగ్ వలన కొన్ని లాభాలు ఉన్నా వాటితో పాటు నష్టాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఆన్లైన్ షాపింగ్ వలన లాభాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ వస్తువు కొనాలన్నా గంటల తరబడి షాపింగ్ మాల్స్లో గడిపేయడం అస్సలు నచ్చని వారికి ఈ అంతర్జాల షాపింగ్ చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మనకి కావలసిన వస్తువులు, వాటి ధరలను ఇంట్లోనే కూర్చొని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా షాపింగ్ మాల్స్లో కాలయాపన తగ్గుతోందని ఆన్లైన్ షాపింగ్ వినియోగదారులు చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు చూడండి, ప్రతి వారి ఇంట్లో సెల్ ఫోన్స్, కంప్యూటర్స్ కామన్ వస్తువులుగా మారిపోయినాయి కదా. అందుకే ప్రతి వారు ఆన్లైన్ షాపింగ్కే ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఆన్లైన్ షాపింగ్స్లో మనకి కావలసిన వస్తువులు సులభంగా 5 లేక 10 నిమిషాల్లో బుక్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా దీని మూలాన చాలా సమయంతో పాటు డబ్బులు కూడా ఆదా చేసుకోవచ్చని కొందరి అభిప్రాయం. ఒక్కోసారి మనకు కావలసిన వస్తువులు ఎంత వెతికినా కొన్ని దొరకనివి ఉండిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఆన్లైన్ షాపింగులో సులువుగా వెతికి పట్టుకోవడానికి అవకాశం ఉంటుందట. అలాగే మరొక ఉపయోగం ఏమిటంటే దీనిలో చాలా రకాల మోడల్స్, బ్రాండెడ్ ఐటమ్స్, వెరైటీస్ దొరుకుతాయి. అలాగే దీంట్లో ఈ బుక్స్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏమిటంటే దీనిలో చీప్ అండ్ బెస్ట్ డీల్స్గా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ప్రొడక్ట్స్ డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ నుండి, సెల్లర్స్ దగ్గర నుంచి వస్తాయి. మీడియేటర్స్ ఎవ్వరూ ఉండరు. అప్పుడు మనకి ఐటమ్స్ తక్కువ రేటుకి వస్తాయి కదా. ఈ షాపింగ్ మూలాన మనము ఎవరికైనా ఫ్రెండ్స్కి కానీ, అమ్మకి కానీ, నాన్నకి కానీ, లేదా ఇంకెవరైనా నచ్చిన వారికి కానీ గిఫ్ట్స్ని ఈజీగా పంపించవచ్చు. అలాగే మనకి ఏదైనా పర్టికులర్ మోడల్ వస్తువు కావాలంటే ఆన్లైన్లో 2 డేస్లోనే ఇంటికి వస్తుంది. కానీ అదే షాపుకు వెళ్తే ఆ మోడల్ లేదండి, టైం పడుతుంది రావడానికి, దానికన్నా ఇదే బెస్ట్ క్వాలిటీ అండి అని మనల్ని ఒప్పించి అదే తీసుకునేలా చేసేస్తారు. కొంతవరకు స్పెసిఫైడ్ ప్రొడక్ట్స్ అన్నీ ఆన్లైన్ షాపింగ్లోనే దొరుకుతాయి. అలాగే ఈ షాపింగ్లో ఒక్కోసారి చాలా డిస్కౌంట్స్ కూడా ఇస్తూ ఉంటారట.
ఒక్కోసారి కాంబో ఆఫర్స్ కూడా ఉంటూ ఉంటాయి. మనము ఏదైనా వస్తువు కానీ, డ్రెస్ కానీ, లేదా ఇంకా ఏదైనా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే వాటి రేటింగ్స్ కానీ వాటి రివ్యూస్ కానీ కింద కామెంట్స్లో చూసుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తే కొంతవరకు అంతర్జాల షాపింగ్ బాగానే ఉంది అని చెప్పవచ్చు. ఇప్పుడు ఆన్లైన్ షాపింగ్లో నష్టాలు కూడా ఉన్నాయని మొదట్లో చెప్పాను కదా, అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మనము ఏదైనా ఆన్లైన్లో బుక్ చేస్తే ఒక్కోసారి నాణ్యతా లోపాలతో కూడిన వస్తువులు డెలివరీ అవుతున్నాయట. అలాగే మనం తీసుకునే వస్తువులు కానీ, బట్టలు కానీ, ఇతరత్ర ఏవైనా కానీ బయట షాప్స్లో ముందు రేటు ఎంత కనుక్కొని ఆన్లైన్ షాపింగ్లో కూడా అంతే ఉందా లేక ఎక్కువ రేటు ఉందో చూసుకొని బుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కోసారి బయట వాటికన్నా ఆన్లైన్ షాపింగ్స్లో ఎక్కువ రేటు ఉంటూ ఉంటుంది. అలా చూసుకొని బుక్ చేసుకోవడం అనేది మంచి పద్ధతి. అలాగే మనంతట మనం షాపుకి వెళ్తే మనకు కావాల్సినవి ఎంత ఖరీదో, క్వాలిటీ ఎలా ఉందో దగ్గరుండి చూసుకోగలం. ఒకవేళ ఖరీదు ఎక్కువైతే షాపు వాళ్ళని బేరం అడిగి రేటు కొంచెం తగ్గించమని తీసుకుంటాం కదా. కానీ ఆన్లైన్ షాపింగ్లో వాళ్ళు ఎంత రేటు ఇచ్చారో అదే రేటుకి తీసుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా క్వాలిటీ ఎలా ఉందో, బాగుందో లేదో చూడడానికి కూడా ఉండదు. పోనీలే అని మనం ఏదో ఒకటి అయితే అయిందిలే అని మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మన ఇంటికి వచ్చేసరికి వేరే ఐటమ్స్ రావడము, లేకపోతే ఖాళీ ప్యాకింగ్స్ రావడము జరుగుతోందిట. ఇలా ఆ మధ్య చాలాసార్లు జరిగిందని చాలామంది వినియోగదారులు బాధపడుతున్నారు. పైగా దీనికి తోడు ఐటెం వచ్చాక షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అని అంటూ ఉంటారు. సరేలే అని ఆ ఐటెం నచ్చలేదు అని రిటర్న్ చేద్దామంటే దానికి చాలా లోటుపాట్లు ఉంటాయి. మళ్ళీ రిటర్న్ చేసినవి అక్కడికి చేరుతుందో లేదో, మనకి డబ్బులు రిటర్న్ వస్తాయో రావో, ఇలాంటి అనుమానాలు కూడా చాలా వస్తూ ఉంటాయి మనకి. సో దీన్ని బట్టి మీరు మామూలుగా షాప్స్కి వెళ్ళి సమయం వృధా అవుతుంది అని ఆలోచించకుండా కొంచెం సహనంతో షాపింగ్ చేస్తే మీకు నచ్చినవన్నీ కొనుక్కోవచ్చు, అలాగే డబ్బులు కూడా ఆదా చేసుకోవచ్చు. దీనివల్ల మీకు అధిక రేట్లు ఫలితం వస్తుందేమో అని నా ఉద్దేశం. మరి శ్రోతలారా, మీరు కూడా అంతర్జాల షాపింగ్ వలన ఎక్కువ ఉపయోగం ఉందా లేదా మామూలు షాపింగ్ వలన ఎక్కువ ఉపయోగం ఉందా అని జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి.
మీరింతవరకు ఇంటర్నెట్ షాపింగ్ వల్ల లాభాలు.